Medigadda Lakshmi బ్యారేజీకి భారీగా వరద ప్రవాహం పోటెత్తింది. దీంతో బ్యారేజ్లో పూర్తిగా 85 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. కాగా ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఇక కాళేశ్వరం వద్ద గోదావరి ప్రాణహిత పరువళ్లు తొక్కుతోంది. అటు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు వరద పోటెత్తుతోంది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మరోవైపు ములుగు జిల్లా ఏటూరు నాగారంలోని రామన్నగూడెం వద్ద గోదావరి వరద ఉధృతి పెరుగుతోంది. ఇక 14.820 మీటర్లు నీటి మట్టం చేరుకోవడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. 15,830 మీటర్లకు చేరుకుంటే నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే ఛాన్స్ ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందజేస్తారు. సతీష్,
శిరీష, గోదావరి ఉధృతి పెరిగింది. ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలకు తోడు ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి గోదావరి అయితే ఉగ్రరూపం దాల్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తూ అటు కాళేశ్వరం పుష్కర ఘాట్ వద్ద 12.100 మీటర్ల ఎత్తులో వరద ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అధికారులు అయితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసి అక్కడ ఉండేటువంటి సందర్శకులను, స్థానికంగా ఉండేటువంటి షాపులకు సంబంధించినటువంటి వాళ్ళను, గోదావరి నది పరివాహక ప్రాంతంలో నివసించేటువంటి వాళ్ళను అప్రమత్తం చేసి అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. దాంతోపాటు medigadda barrage వద్ద క్రమంగా వరద నీరు పెరుగుతుంది. పూర్తి స్థాయిలో 8,68,850 క్యూసెక్ల ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఉంది. దీనికి సంబంధించి 85 గేట్లు ఎత్తేసినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో వరద నీటిని అయితే దిగువకు విడుదల చేశారు. దీంతో పాటుగా ఏటూరు నాగారం మండలం రామన్నగూడెం పుష్కర ఘాట్ వద్ద క్రమేపీ వరద ఉధృతి తీవ్రంగా పెరుగుతుంది. 14.802 మీటర్ల ఎత్తుకు చేరుకోవడంతో అధికారులు ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరికనైతే జారీ చేశారు. రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసేందుకోసం కూడా అధికారులు సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రోజు రోజుకు ఆ వరద 3 రోజులుగా వరద తీవ్రత అనేటువంటి తీవ్రంగా పెరుగుతున్నతోటి ఆ గోదావరి ప్రవాహం కూడా పెరుగుతుంది. రామన్నగూడెం పుష్కర ఘాట్ వద్ద 15.190 మీటర్లకు నీటి ప్రవాహం చేరుకుంది. 15,830 మీటర్లకు చేరుకుంటే అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేస్తారు. మొత్తానికి రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసేటువంటి పరిస్థితి వరకు కూడా వరద వ్యాపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ గోదావరి ఉధృతి రోజు రోజుకు పెరుగుతుండటంతో అధికారులు అయితే అప్రమత్తమై ఎక్కడికక్కడ ప్రజలు అప్రమత్తం చేస్తున్నారు. గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాల్సిందిగా సూచించారు. వాళ్ళకి పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాల్సిందిగా జిల్లా కలెక్టర్లు స్థానిక అధికారులకు ఆదేశిస్తున్నారు. ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు అక్కడ ఉండేటువంటి పరిస్థితులపై సమీక్ష నిర్వహిస్తూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.